మనం ప్రతి సంవత్సరం దీపావళి ముందు రోజున నరక చతుర్దశి జరుపుకుంటాం కదా. అసలు ఈ నరకాసురుడు ఎవరు? అతనిని సత్యభామ ఎందుకు వధించింది? ఇలాంటి విశేషాలను తెలుసుకుందాం. పూర్వం భూమాత విష్ణుమూర్తి అవతారమైన వరాహమూర్తితో కలిసి సుఖంగా జీవించేది. ఆ దాంపత్యంలో ఒక కుమారుడు పుట్టాడు. ఆ పిల్లవాడి పేరే నరకుడు. అతడు మొదట చాలా మంచివాడిగా ఉండేవాడు. కానీ అతడి చెడు స్నేహితుల సహవాసం వలన అహంకారిగా మారిపోయాడు. అతను పెద్ద యోధుడు అవ్వాలి అనుకున్నాడు. నరకాసురుడు తన రాక్షస స్నేహితుల ప్రేరణతో మహాతపస్సు చేసి బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఒక వరం కోరుకోమన్నాడు. అప్పుడు నరకుడు, ప్రభూ, ఎవ్వరూ నన్ను ఎదిరించలేనంత శక్తి నాకు కావాలి. కానీ నన్ను నా తల్లి భూదేవి అమ్మవారి అవతారమే మాత్రమే సంహరించాలి అని అడిగాడు. బ్రహ్మదేవుడు ఆ వరమిచ్చాడు. నరకాసురుడు గొప్ప యోధుడయ్యాడు. తన శక్తి చూపించాలనుకుని దేవతలపైన, ఋషులపైన దాడి చేశాడు. సామాన్య మనుషులపైన, స్త్రీలపైన కూడా దాడి చేశాడు. స్వర్గానికి రాజైన ఇంద్రుడు కూడా భయపడ్డాడు. నరకుడు దేవకన్యలను బంధించి దేవతల ఆభరణాలను దోచుకున్నాడు. ఇంద్రలోకంలోని ఐరావతం, కల్పవృక్షం సొంతం చేసుకున్నాడు. 16,000 మంది దేవకన్యలను బంధించాడు. ఇక ఈ అహంకారాన్ని చూసి దేవతలు, ఋషులు, భూమాత సైతం విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి ప్రార్థించారు. భూమాత, ప్రభూ, నా కుమారుడు చెడు ఆపండి. కానీ అతనికి విముక్తి కల్పించండి అని కోరుకుంది. అప్పుడు శ్రీకృష్ణుడు తన భార్య అయిన సత్యభామతో కలిసి గరుడు పైన యుద్ధానికి బయలుదేరాడు. సత్యభామాదేవి నిజానికి భూమాత అవతారం. అందుకే ఆమె చేతిలోనే నరక సంహారం జరగాలి. యుద్ధానికి వెళ్ళాక మొదట శ్రీకృష్ణుడు మురాసురుడు అనే ఒక బలమైన రాక్షసుడిని సుదర్శన చక్రంతో సంహరించాడు. అందుకే అప్పటి నుంచి శ్రీకృష్ణుడికి మురారి అనే పేరు కూడా వచ్చింది. తరువాత నరకాసురుడు యుద్ధానికి వచ్చాడు. భయంకరమైన యుద్ధం జరిగింది. శ్రీకృష్ణుడు తన ధనస్సు సుదర్శన చక్రంతో నరకాసురుని సైన్యం మొత్తాన్ని నాశనం చేశాడు. నరకుడు గరుడు పైన ఉన్న శ్రీకృష్ణుని పైన అస్త్రాలను ప్రయోగించాడు. శ్రీకృష్ణుని శరీరం మొత్తం రక్తంతో తడిచిపోయినట్లుగా కనిపించింది. సత్యభామ ఈ దృశ్యాన్ని చూసి ఆగ్రహంతో దేవీ శక్తితో నిండిపోయింది. ఆమె తన ధనస్సుపై బాణం ఉంచి ఒక్క బాణంతో నరకాసురుని గుండెపైన వేసింది. ఆ బాణం నరకాసురుడి గుండెను తాకి అతడు పడిపోయాడు.
అప్పుడు శ్రీకృష్ణుడు ఇదియే నీ వర ప్రభావం తల్లి, నీవే నీ పుత్రుని అహంకారాన్ని నాశనం చేశావు అని చెప్పాడు. చనిపోతున్న నరకుడు చివరి మనవిగా శ్రీకృష్ణునితో ప్రభూ, నా పాపాలన్నీ క్షమించండి. నా మరణం జరిగిన రోజున ప్రజలు సంతోషంతో ఉత్సవంగా జరుపుకోవాలి. ఆ రోజున ప్రజలంతా స్నానం చేసి దీపాలను వెలిగించి సంతోషంగా ఉండాలనేదే నా అభిలాష అని చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ నీ కోరిక నెరవేరుతుంది. ప్రతి సంవత్సరం ఈ రోజున ప్రజలు దీపాలను వెలిగించి పండుగలా చేసుకుంటారు అని చెప్పాడు. ఆ రోజు అశ్వయుజ బహుళ చతుర్దశి, అంటే దీపావళి ముందు రోజు. ఆ రోజు నరకాసురుడు సంహారం జరిగింది కనుక ప్రజలంతా సంతోషంగా నరక చతుర్దశిని జరుపుకుంటారు. ఆ రోజున తెల్లవారుజామున స్నానం చేయడం, దీపాలను వెలిగించడం వంటి పుణ్యకార్యాలు చేయాలి. ఎందుకంటే ఇది పాపాలను చీకటిని తొలగించిన రోజు. దీని తర్వాతి రోజుయే దీపావళి. అమ్మ ప్రేమ మన తప్పులను క్షమిస్తుంది, కానీ మన చెడును ఖచ్చితంగా ఆపుతుంది. వెలుగంటే మంచితనం, చీకటంటే చెడు. వెలుగు ఎప్పుడూ చీకటిని అధిగమిస్తుంది. వెలుగు ఎప్పుడూ గెలుస్తూనే ఉంటుంది.